హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. సరే, ముందుగా ఈరోజు ప్రొఫైల్ విషయంకి వస్తే, ప్రొఫైల్ ఆల్రెడీ తమిళలో మీరు చూసే ఉంటారు, చూశారు కూడా. అమ్మాయి పేరు హైమావతి. అమ్మాయికి గర్భం చేస్తే 5 లక్షల రూపాయలు విరాళంగా ఇస్తారంట. అమ్మాయికి గర్భం చేస్తే 5 లక్షల రూపాయలు విరాళంగా ఇస్తారని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ప్రొఫైల్లో ముందుకెళ్దాం. హైమావతి గారికి marriage అయ్యి దాదాపు 7-8 ఇయర్స్ అవుతుంది. 7-8 ఇయర్స్ అయితే వాళ్ళ హస్బెండ్ ఎన్ఆర్ఐ అండి, ఫారెన్లో ఉంటాడు. ఓకే, హస్బెండ్ ఫారెన్లో ఉంటాడు. అమ్మాయికి ఎటువంటి ఆర్థికంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. 7-8 సంవత్సరాల నుంచి పిల్లలైతే లేరు. అమ్మాయికి గర్భం చేయాలి అయితే ఇప్పుడు మామూలుగా గర్భం చేయాలంటే హస్బెండ్ ఫారెన్ అంటున్నాడు కాబట్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సంథింగ్ అని ఉంటాయి. అదే 5 లక్షలు 6 లక్షలు ఖర్చు పెడితే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఖర్చు పెడితే పిల్లలు పుట్టే అవకాశం ఉంది, 100% సక్సెస్ అవుతుంది కూడా. అదే 5 లక్షల డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేసి పండబెట్టుకొని వాళ్ళ ద్వారా పిల్లలు కనడం అని పిల్లలకి అంతానని హైమావతి గారు చెప్తున్నారు అని కుమారి marriage bureau వాళ్ళు వీడియో పెట్టారు. ఇది నిజమా అబద్ధమా? మన సబ్స్క్రైబర్లకు మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇది నిజమా అబద్ధమా? సరే, నిజమా అబద్ధమా అని నేను చెప్పే బదులు ఇది సబ్స్క్రైబర్లకే వదిలేస్తున్నా. అది ఏంటి, ఎంతవరకు నిజమనేది నాకన్నా మీకు బాగా తెలుసు. దీనికి కూడా ఈ ప్రొఫైల్కి కూడా చాలామంది పేమెంట్ కట్టారండి. ఈ ప్రొఫైల్ కోసము చాలామంది డబ్బు కట్టారు కుమారి marriage bureau వాళ్ళకు. కుమారి marriage bureau వాళ్ళతో మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళు నాకు కూడా సేమ్ ఆల్రెడీ ఆ ప్రొఫైల్ అట్లనే ఉందండి. తనకి ఫీజు కట్టాలి, ఫీజు కడితే ఆ ప్రొఫైల్ మేము వెంటనే సెట్ చేస్తాము అంటే, నా ముక్కు ముఖం తెలియదు, నా ఫోటో అడగలేదు, కానీ డబ్బు కట్టిన వెంటనే సెట్ చేస్తారంట. ఇప్పుడు marriage bureau వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకు డబ్బు అవసరమే కదా. 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే వాళ్ళు పోకుండా మీకెందుకండి తగిలిస్తారు, మీకెందుకు సెట్ చేస్తారు? మీ దగ్గర ఫీజు తీసుకొని 5 లక్షల రూపాయలు వస్తాయి కదా, మరి అవసరమైతే వాళ్ళే పోతారు కదా. ఇది ఎంతవరకు నిజం? ఈ ప్రొఫైల్ అబద్ధమే కదా.
అబద్ధమే కదా ప్రొఫైల్ ఇది, 100% ఫేక్ ప్రొఫైలు. ఎన్ఆర్ఐ అయితే ఫారెన్లో మంచి డాక్టర్లు ఉంటారు, స్పెషలిస్టులు ఉంటారు, సర్జన్స్ ఉంటారు, గైనకాలజిస్టులు ఉంటారు. హ్యాపీగా అతను కొంత డబ్బు ఖర్చు పెట్టుకొని, ఒకవేళ అతనికి పిల్లలు పుట్టే అవకాశం లేకుంటే టెస్ట్ బేబీ సెంటర్ ద్వారా అయినా అప్రోచ్ అయ్యి టెస్ట్ బేబీని సక్సెస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి బేబీని కనొచ్చు. అటువంటిది వీళ్ళు ఈ విధంగా ప్రొఫైల్ పెట్టేసి, కుమారి Marriage bureau అని పెట్టేసి, ఈ విధంగా ఫేక్ ప్రొఫైల్ పెట్టి జనాలను మోసం చేస్తున్నారు. ఓకే, సరే, ప్రొఫైల్ అయిపోయింది. ఓకే, మన విషయం గురించి మాట్లాడదాం, మన సబ్స్క్రైబర్ల గురించి. ఒక 2 డేస్ అండి, రేపు మొన్నాడు నేను అవైలబుల్లో ఉండకపోవచ్చు, అంటే ఫోన్ కాంటాక్ట్స్ నేను ఉంటాను. అయితే మనం సెట్ చేయాల్సినటివి marriage లింక్స్ అనేటివి మనం సెట్ చేయలేము రేపు మొన్నాడు. దయచేసి అర్థం చేసుకోండి. ఒక 2 డేస్ రేపు మొన్నాడు మనము ఎవరికైతే సంబంధాలు కుదర్చాలనో వాళ్ళకి కుదర్చలేము. కొంచెం వేరే వర్క్ మీద బయటికి వెళ్తున్నాను. ఈ 2 డేస్లో నేను అందుబాటులో లేకపోవచ్చు. ఎవరైనా ఫోన్ చేసినప్పుడు నేను లిఫ్ట్ చేయలేకపోతే దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు. ఓకేనా? ఇది వీడియో పూర్వకంగా నేను రిక్వెస్ట్గా చెప్తున్నానండి, దయచేసి అర్థం చేసుకోండి. రేపు మొన్నాడు అంటే ఫోన్ నా దగ్గరే ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. సో ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే తప్పుగా అర్థం చేసుకోవద్దండి. రేపు మొన్నాడు మనం సెట్ చేయాల్సిన సంబంధాలు కూడా సెట్ చేయలేకపోతుంది, చేయలేమండి, సెట్ చేయలేము. ఈ 2 డేస్ కొంచెం పని మీద వెళ్తున్నానండి, అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Thank you for watching PRK Entertainment YouTube channel.